అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Sirisha Naga. ఇవాల్టి వీడియోలో మా భోగి సంబరాలన్నీ ఎలా జరిగాయో చూపెట్టబోతున్నానండి. మీకు ఈ వీడియో ఎక్కడ నచ్చితే అక్కడ like చేయండి. అలాగే ఇప్పటిదాకా subscribe చేసుకోకపోతే please subscribe to my channel. చేసుకున్న వాళ్ళందరికీ very big thank you. So భోగికుండ ముగ్గైతే వేసుకున్నాము, చెరుగడలు, కింద భోగి మంట, అలాగే సీతాకోక చిలుకల ముగ్గు. భోగి కుండలు, చెరుగడలు, సీతాకోక చిలుకలు పద్మాలతో కలిపి ఓ ముగ్గు వేశాను. అలాగే ఇక్కడ 2 సిమెంట్ ఇటుకలు పెట్టి దాని చుట్టూరా ముగ్గు వేసి రెడీ పెట్టానన్నమాట భోగి మంట కోసం. భోగి మంట తెల్లవారుజామునే వేసుకుంటే చాలా మంచిదండి. చాలా ఏళ్ళు అయిపోయిందనమాట. ఇంత నాకు తెలిసి ఒక 2-3 ఇయర్స్ అయింది. ఈ మధ్య ఎవ్రీ ఇయర్ sankranthi కి లేకపోతే లాస్ట్ 2 ఇయర్స్ చాలా చిరాకు చిరాగ్గా కొంచెం సిక్ అయ్యి జ్వరాలు, వైరల్ ఫీవర్స్ వచ్చాయన్నమాట. Back to back last 2 years కూడా. ఇంకా ఈసారి <laughs> దేవుడికి దండం పెట్టుకుని భోగి మంట అయితే చాలా బాగా వేసుకున్నామండి. అవే మీతో షేర్ చేసుకోబోతున్నాను. తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే ఇలాగా తల మీద నువ్వుల నూనె పెట్టుకున్నాము. పెట్టుకుని వెంటనే భోగి మంట వేసుకుందుకు కిందకి వెళ్ళిపోయామన్నమాట. కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి అవి, అలాగే ఆవు పిడకలు, గొబ్బిళ్ళు పెట్టాను కదా నెల్లాళ్ళు, అందులోంచి కొన్ని ఆవు పిడకలు, అలాగే కొబ్బరికాయ భోగి రోజు కొట్టడానికి కొబ్బరికాయ ఒలిచారనమాట. ఈయన పీచు ఉంది, ఆ పీచుతో మనం మంట ఎప్పుడైతే స్టార్ట్ చేసి ఒక హారతి కర్పూరం బిళ్ళ వేసి వెలిగిస్తామో తొందరగా రాజుకుంటుంది అనమాట. అది అలా వెలిగింది, చక్కగా వెలిగిందండి. ఫస్ట్ టైమే చాలా బాగా వెలిగింది, చాలాసేపు వెలిగింది. కాసేపు పాటలు పెట్టుకుని ఆ భోగి మంట చుట్టూ అలా తిరిగామన్నమాట. చలి కాచుకున్నాం బేసిక్గా.
ఇది క్లోమా తీయడానికి కరెక్ట్ మంట కాదు.
కొబ్బరి చిప్పల్లోంచి చాలా వేడి ఉంటుందండి, దాంట్లో బాగా హీట్ కూడా రీటైన్ అవుతుందన్నమాట. మంట అయిపోయిన తర్వాత కూడా యాక్చువల్గా ఏ కొబ్బరిదైనా సరే, కొబ్బరి మట్ట కానీ, కొబ్బరి డొక్క కానీ, కొబ్బరి చిప్పలు కానీ ఏవైనా సరే అండి, చాలా వేడి ఎక్కువ ఉంటుంది వాటిల్లో. ఆవు పిడకల్లో కూడా వేడి ఎక్కువ ఉంటుంది అనమాట. మనకి ఇలాగా ఫ్లేమ్ లేనప్పుడు కూడా, ఫ్లేమ్ అంతా అయిపోయిన తర్వాత కూడా చాలా హీట్ ఉంటుంది అనమాట, అందులో బాగా రీటైన్ అవుతుంది. అండ్ మంచి వాసన అండి. ఆవు పిడకలు కూడా వేసాం కదా, గొబ్బి పిడకలు, వాటికి ఆ కొబ్బరి చిప్పలకి మంచి వాసన భలే అసలు.
అండ్ ఇక్కడ నేనేమి ఫిల్టర్ వేయలేదు, ఎంత బాగుందో కదా అది, భలే వచ్చిందనమాట ఫ్లేము. ఇంకా తర్వాత భోగి రోజు మాకు కంపల్సరీ ఈయన ఒక అలవాటు చేశారండి. పొద్దున్నే భోగి మంట వేసుకోగానే చలంతా కాచుకుని చక్కగా ఎంజాయ్ చేసి చుట్టూరా పాటలు అన్నీ పాడుకుని డ్యాన్స్ చేసి పెద్ద వాల్యూమ్తో పెట్టుకుంటాం అనమాట. హైదరాబాద్లో ఉంటే ఎంత మిస్ అయ్యామో అమ్మ వాళ్ళని, అన్నయ్యని, వదిన్ని, అమ్మని, డాడీని, పిల్లల్ని చాలా మిస్ అయ్యామన్నమాట. అలాగే పక్కనే వాళ్ళ నైబర్స్ కూడా ప్రభు వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా అక్క ఏంటి పదా భోగిమంట వేసుకోవాలి మనం, రేపు పొద్దున్నే వచ్చేసాయి అని చెప్పేవాడు. మేము ముగ్గురం అటు వెళ్ళిపోయేవాళ్ళం భోగిమంట వేసుకుందుకు. మాది అపార్ట్మెంట్ కదా, అక్కడ బాగా వేసేవారు అనమాట ప్రభు అమ్మ వాళ్ళందరూ కలిసి. సో ఈయన ఏం అలవాటు చేశారంటే అదంతా అయిపోగానే భోగిమంట అయిపోగానే ఎటు అటు బయటికి వెళ్ళి బయట బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చేవాళ్ళం అనమాట. సో అది కూడా మిస్ అవ్వకుండా శ్రీనిధి సాగర్ అనే టిఫిన్ సెంటర్కి వెళ్ళి మసాలా దోశ, వీళ్ళిద్దరూ మసాలా దోశ తిన్నారు, నేనేమో సాంబార్ ఇడ్లీ తిన్నాను. అలాగే రోడ్డంతా కూడా మొత్తం చెరుకు గడలు చూడండి కళకళలాడిపోతున్నాయి ఇలాగా. కొన్ని వేల లారీలోళ్ళు దిగిపోయాయండి చెరుకు గడలు అయితే. ఎంత అందంగా ఉన్నాయో కళ్ళకి చూడ్డానికి. అలాగే మేము చెరుకు గడ చిన్న ముక్క కొనుక్కున్నాము ఆల్రెడీ, కానీ
చెరుకు చెరుకాకులు దబుచ్.
అదనమాట కానీ అని అందుకని ఆపాను. సో ఆకులు తీసుకొచ్చాను ఇలాగా. అయితే పాపం వాళ్ళు దానికి ఏం ఛార్జ్ చేయలేదనుకోండి, ఫ్రీగా ఊరికే పక్కన కొట్టి పడేస్తున్నారనమాట. ఎంత బాగున్నాయో భలే అనిపించింది నాకు, ఎంత వాసన బాగుందో అసలు, ఇల్లంతా సువాసనతో నిండిపోయింది. అందుకని గుమ్మాలకి దేవుడి దగ్గర పెట్టి పూజ అంతా అయిపోయిన తర్వాత పొంగలి పాలు పొంగుతుంటే చెరుకుగడ ఎప్పుడు ఇలా వేయాలని సరదా నాకు. <laughs> ముగ్గులో వేయడమే ఇంతవరకు, పాల కుండలో అంటే భోగి కుండలో చెరుకు గడ ఇలా వేయడం అలవాటు, కానీ చెరుకు ముక్క ఎప్పుడు పెట్టలేదు. సో అందుకని నా సరదా కూడా తీర్చుకున్నాను ఈసారి. అన్నం పరమాన్నం వండినప్పుడు చెరుకు ముక్కలు అన్నీ పెట్టి అందులోగా ఇది కొనుక్కున్నా అని చెప్పాను కదా చెరుకు గడ, దాన్ని నాకు కట్ చేశారు. కాసిన ముక్కలేమో గొబ్బి పేరంటానికి దాచుకున్నాను సాయంత్రానికి. బాగా ఉడికిందండి చాలా అన్నం బాగా ఉడికింది. అయితే ఫ్లేవర్ చాలా మైల్డ్గా పట్టింది. నేను అనుకున్నాను కొద్దిగా తీపి కూడా వస్తుందేమో అనుకున్నాను, కానీ తీపి ఏం రాలేదు. కానీ ఒక అదో రకమైన చెరుకు ఫ్లేవర్ లాంటిది మాత్రం పట్టింది, బాగుంది, నచ్చింది నాకు అది. సో అన్నం పరమాన్నం అయిపోయింది. లోపల వంట కూడా మొదలెట్టాను అనమాట. ఇత్తడి గిన్నెలోనే, వాళ్ళు ఓన్లీ ఇత్తడి గిన్నెల్లో వంట, భోగి స్పెషల్ అనమాట. అందుకని అన్నం అయితే వండాను విడిగా. నేను ఫస్ట్ టైం విడిగా అన్నం వండుతున్నాను బై the way. నేను ఎక్కువ బయట వండను, <laughs> భయపడతాను అది ఎలా వస్తుందో అని, కానీ చాలా బాగా వచ్చింది. అలాగే కొత్తగా ఇత్తడి మూకుడు కొనుక్కున్నాను, అందుకని అది కూడా ఇవాళ ఇనాగరేట్ చేశాను భోగి రోజే. బంగాళదుంప వేపుడు చేశాను అనమాట సింపుల్గా.
ఎందుకంటే నా మొహం చూస్తే మీకు ఆల్రెడీ అర్థం అయ్యే ఉంటుంది, కొద్దిగా <laughs> అంత గొప్పగా ఏం లేదనమాట ఎనర్జీ లెవెల్, అందుకని. కానీ సరదా, మానకూడదు పండగ. పిల్లాడికి తెలియదు నేను మానేస్తే బాగాలేదని కూర్చుంటే ఎలాగైనా సరే చెయ్యాలని పంతం పట్టాను అనమాట. అసలు యాక్చువల్గా ధనుర్మాసం అంతా కూడా అంతే, muggulu వేసింది కూడా అందుకనే. మా రమత్తయ్య అయితే భలే వేసింది muggulu. మా వదిన నేను మా అత్తయ్యని చూసి ఎలాగోలా ఇన్స్పైర్ అయ్యి మొత్తానికి నెలాళ్ళు muggulu వేసేసాం. <laughs> పడుకునో పాక్కుంటూనో ఎలాగో అలా వేసేసాం. ఈ లోపల సాయంత్రం అయింది. 4ంటికి అలాగా సందెగొబ్బిళ్ళు పెట్టేసుకున్నాను. శనగలు ముందు రోజే నానబెట్టుకున్నాను.
గొబ్బియళ్ళోయ్ గొబ్బియళ్ళోయ్ విత్తనం విత్తనం వేశారంట, ఏమి విత్తనం వేశారంట, రాజావారి తోటలో జామ విత్తనం వేశారంట. అవునాట అక్కల్లారా చంద్రగిరి భామల్లారా భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బి ఎళ్ళోయ్ గొబ్బి ఎళ్ళోయ్. మొక్క మొక్క మొలిచిందంట, ఏమి మొక్క మొలిచిందంట.
అలా నేను రికార్డ్ చేసుకున్న గొబ్బి పాటలు పెట్టుకుని చివరికి నేనే పాడుకోలేక <laughs> నా వీడియో నేనే పెట్టుకుని సాంగ్స్ పాడుకున్నాను మొత్తానికి. అదైన తర్వాత రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, కాయిన్స్, బంతి పువ్వులు, శనగలు, అక్షింతలు, పసుపు, కుంకుమ కలిపి ఇలాగ భోగిపళ్ళకు కలుపుతాం అనమాట. అయితే నాకు ప్రణవ్కి పోయాలనిపించింది, రారా చెరుకు ముక్కలు కూడా దొరికాయి సరదాగా అని చెప్పి వాడిని కూర్చోబెట్టా, దొరికాడు బక్రా అని చెప్పి హారతి కూడా ఇచ్చాను. అండ్ నేను ఒక్కదాన్నే ఉన్నాను కదండి పండక్కి, ఇంక అందుకని నాకు చీర కట్టుకోవాలని కూడా ఇంట్రెస్ట్ కూడా రాలేదు పేరెంటానికి దానికి. తర్వాత పైగా ముగ్గు వేయాలన్నమాట నెక్స్ట్ డేకి. సో ఎజెండాలో అది ఉంది కాబట్టి ఇంకా నేను పెద్దగా ఏమీ చేయలేదు, చీర అది కట్టుకోలేదు. తర్వాత ఇలా ముగ్గు వేయడం మొదలెట్టాను. ఫస్ట్ చాక్ పీస్తో వేశాను. తర్వాత నా చుట్టుపక్కల, మా ఇంటి చుట్టుపక్కల ఉన్న ఇద్దరు చిన్న బుల్లి బుజ్జి బుజ్జి పిల్లలు ఇద్దరు వచ్చారు హెల్ప్ చేయడానికి, సుదీక్ష అండ్ ప్రేక్ష అని చెప్పి. పాపం వాళ్ళే వాలంటీర్గా వచ్చారండి, ఎంత బాగా చేశారో. ఆల్మోస్ట్ దాదాపు సుదీక్ష అయితే దాదాపు లాస్ట్ కూడా మళ్ళీ వచ్చింది, చేంజ్ చేసుకుని మళ్ళీ వచ్చింది. Aunty do you want any help అని వచ్చింది పాపం. పువ్వులు అన్నీ వేసి పెట్టింది చుట్టుపక్కల. ఎలా అయినా ఆడపిల్లలు ఉంటే అది వేరులేండి, కానీ పాపం మా ప్రణవ్ ఏం తక్కువ కాదు. ఈసారి ఫస్ట్ టైం మా ప్రణవ్ కలర్ జోలికి వచ్చాడు ముగ్గులో కలర్స్ వేయడానికి. ఎందుకంటే చెప్పా కదా లాస్ట్ 2 years అసలు ముగ్గా ఇంకోట నా మొహం ఏమీ వేయలేదు, ఊరికే చిన్న చాక్ పీస్తో వేసి ఊరుకున్నాను వైరల్ ఫీవర్స్కి వాటికి అనమాట. సో రంగులేసి కూడా దాదాపు నాకు తెలిసి 4 years అయిపోతుంది. సో అప్పటికి వాడు చిన్నపిల్లాడు, పెద్దగా అంటే ఊరికే వచ్చి చూసి వెళ్ళేవాడు కానీ వేయలేదు ఎప్పుడు. ఇదే ఫస్ట్ టైం అనమాట ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నాతో పాటు పాపం ఉండి సమానంగా వేశాడు. సో రాత్రి చీకటి అయిపోయింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ రోజే స్ట్రీట్ లైట్ ఒకటి పాడైంది. సో అందుకని చెప్పి నేను కొనుక్కున్నానులేండి. పెద్ద నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు రాకపోయినా ఇలాంటి ఇన్వెస్ట్మెంట్లు అన్నీ ఫస్ట్ ముందుంటాను నేను ఇన్వెస్ట్ చేయడంలో. సో ఆ లైట్ ఒకటి కొనుక్కున్నాను, రింగ్ లైట్, అది తెచ్చిపెట్టుకున్నాను, అది భలే హెల్ప్ అయింది. సో మొత్తానికి ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి. మొత్తం sankranthi థీమ్ ఒక మంచి సీనరీ, ఒక విజువల్ క్రియేట్ చేద్దాం అనుకున్నాను. ఎలా నచ్చిందో, ఎలా ఉందో, మీకు నచ్చిందో లేదో కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంకా నెక్స్ట్ డే ఇంకా మా సందులో ఉన్న కొన్ని muggulu చూపెడుతున్నాను.
ఇవన్నమాట మా నైబర్స్ వాళ్ళ muggulu. తర్వాత ఆ రోజు హనుమాన్ మూవీకి వెళ్ళామండి sankranthi రోజు. ఇంకా బోర్ కొట్టేసింది, ఇంకా అమ్మ వాళ్ళని బాగా మిస్ అవుతున్నా నేను. ఇంకా ప్రణవ్ ఈయన అన్నారనమాట, ఇంకా లాభం లేదు ఇలా అయితే చలో బయటికి వెళ్దామని చెప్పి హనుమాన్ మూవీకి వెళ్ళాం. అత్యద్భుతంగా ఉంది సినిమా, మీరు చూడకపోతే తప్పకుండా చూడండి. ఎన్నో ఖర్చు పెట్టుకుంటున్నాము, ఆ టికెట్ ఖర్చు పెట్టుకోండి. ఆ టికెట్లో 5 రూపీస్ అయోధ్యకి కూడా వెళ్తాయి కాబట్టి తప్పకుండా చూడండి సినిమా. మొత్తానికి ఇవి మా భోగి సంబరాలు. Thank you for watching and thank you for your time.